హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ Ragava. మనం ప్రస్తుతం హాట్ టాపిక్గా మారిన కుంభమేళలో ఒక అరుదైన విషయాల గురించి మనం చర్చించబోతున్నాం. అది ఏంటంటే నాగసాధువులు. నాగసాధువులు అంటే కేవలం ఒక ఆరెంజ్ కలర్ టవల్తోనూ సన్యాసుల వస్త్రధారణతో ఉంటూ ఉంటారు. అయితే పూర్తిగా కొంతమంది దిగంబరంగా కూడా ఉంటూ ఉంటారు. కొంతమంది అంగోటి లాంటి వస్త్రధారణ, చిన్న వస్త్రధారణలు అయితే ధరిస్తూ ఉంటారు. అటువంటి నాగసాధువులు పేరు చెప్పుకుని భిక్షాటన చేసేవారు నేటి సమాజంలో పెరిగిపోయారు. అసలు పాతకాలంలో నాగసాధువులకు అంటూ కేవలం సన్యాసులే కాదు, వారు ఆధ్యాత్మికంగా హిందూ ధర్మాన్ని పరిరక్షించడానికి, విదేశీ దాడుల నుంచి హిందూ ధర్మాన్ని పరిరక్షించడానికి ఆనాటి కాలంలో యోధుల కింద కూడా వారు ఉండేవారు. వారు నేటి సమాజంలో అనేక చులకన భావానికి గురి అవుతున్నారు. నాగసాధువులు అంటే 8వ శతాబ్దంలో ఆదిశంకరాచార్యుడు 13 అఖాడాలుగా వారిని నియమించారు. 13 అఖాడాల్లో కూడా అత్యంత కీలకమైన అఖాడాలు. వారికి ఆధ్యాత్మిక విషయాలతో కాకుండా మాత్రమే కాకుండా విదేశీ దాడులు, అప్పటి కాలంలో విదేశీయులు దాడులు చేస్తున్న, హిందూ ధర్మంపై దాడులు చేస్తున్న సమయంలో వారి యుద్ధ విద్యను కూడా వారు నైపుణ్యం పొంది మల్లయోధం కూడా వారు చేస్తూ ఉండేవారు. అటువంటి యుద్ధ విద్యల్లో నైపుణ్యం పొందిన వారే నాగసాధువుల కింద వారు అఖాడాల్లో ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. వారి అఖాడాల్లో యుద్ధ విద్యల్లో ముఖ్యంగా ఖడ్గం, అదేవిధంగా దండం, మల్లయోధం, మార్షల్ ఆర్ట్స్. మార్షల్ ఆర్ట్స్ అంటే ఖడ్గం అంటే అందరికీ తెలిసిన విషయమే. కత్తితో ఏ రకంగా యుద్ధం చేయాలి అంటూ కూడా వారికి శిక్షణ ఇచ్చేది ఉంటుంది. అదేవిధంగా దండం అంటే ఒక కర్రలాగా ఉంటుంది. కర్రతో యుద్ధం చేసే విధంగా ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. మల్లయోధులు అంటే ఎటువంటి ఖడ్గం అవసరం లేకుండా కేవలం వారి శరీరాన్నే ఆయుధంగా మలుచుకుని వారు అత్యంత కఠినమైన వ్యాయామాలతో వారు శిక్షణ పొందిన తరువాత వారి శరీరాన్నే ఖడ్గంగా ఆయుధంగా మార్చుకుని వారు యుద్ధానికి ఉపయోగిస్తున్న పరిస్థితి అయితే మల్లయోధుల కింద చెప్తూ ఉంటారు. అయితే కలరి పట్టు వంటి మార్షల్ ఆర్ట్స్ కూడా నాగసాధువుల్లో ఆరితేరిన విద్యగా మనం అయితే మన సంస్కృతి, మన చరిత్ర అయితే చెప్తుంది. కలరి విద్యలో కూడా నాగసాధువులకు విపరీతమైన పట్టు ఉంటుంది. ఈనాటికి కూడా, ప్రస్తుత కాలం నాటికి కూడా ఆ రోజుల్లో ఆదిశంకరాచార్యుడు 13 అఖాడాలు ఏవైతే పెట్టారో ప్రస్తుతం ఆ 13 అఖాడాలు 15 అఖాడాలుగా మారాయి. అదేవిధంగా పరి అంటూ ఒక లేడీస్, కేవలం మహిళలు మాత్రమే ఉండే అఖాడా పరి అఖాడా కింద అదేవిధంగా కిన్నెర వంటి అఖాడాలు అంటే ట్రాన్స్జెండర్లు కూడా నేడు అఖాడాలను నియమించుకుని ప్రస్తుతం ఆధ్యాత్మిక జీవితం గడుపుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రాచీన కాలం నుంచి కూడా మనకు కేవలం 13 అఖాడాలే ఉండేవి. ఆ 13 అఖాడాలు కూడా ఇప్పుడు 1, 2 పెరగడం జరిగింది. అందులోనే పెరగడం జరిగింది తప్ప బయటకు అఖాడాలు వచ్చే పరిస్థితి అయితే లేదు. ఆనాటి ప్రాచీన అఖాడాలు 13 కూడా ప్రస్తుతం అప్పుడు కాలం నాటి ప్రాచీన అఖాడాలలో కేవలం ఆధ్యాత్మికంతోనే కాకుండా ధ్యానమే కాకుండా క్రమశిక్షణ ఏ విధంగా ఉండాలి, క్రమశిక్షణతో ఏ విధంగా వారు ఉండాలి అంటూ కూడా అక్కడ గురువులు నేర్పిస్తూ ఉంటారు. అదేవిధంగా క్రమశిక్షణతో పాటు యుద్ధ విద్యల్లో ప్రావీణ్యం పొందేటట్టుగా అక్కడ శిక్షణ తరగతులు కూడా నడిపే పరిస్థితి అయితే ఆ అఖాడాల్లో ప్రధానంగా ఉంటుంది. అటువంటి 13 అఖాడాలు కూడా మనం ఏ ఏ అఖాడాలు ఉన్నాయో కూడా మనం చెప్పే ప్రయత్నం చేస్తాను. 13 అఖాడాలు పేర్లు కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మొదటిది జునా అఖాడా. ఈ అఖాడాలు ముఖ్యంగా శైవ అఖాడా, అదేవిధంగా వైష్ణవ అఖాడాల కింద, అదేవిధంగా సిక్కు గురునానక్ సంబంధించిన గురునానక్ అఖాడాల, సిక్ అఖాడాలు అయితే 2 ఉన్నాయి. అయితే శైవ అఖాడాలు, వైష్ణవ అఖాడాలు ప్రధానంగా ఈ యుద్ధ విద్యలు అనేవి నేర్పుతూ ఉంటారు. అయితే అవి ఏంటనేది మనం ఒకసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. శైవ అఖాడాలు జునా అఖాడా, నిరంజని అఖాడా, మహానిర్వాణి అఖాడా, అవహాన్ అఖాడా, ఆనంద్ అఖాడా, అతుల్ అఖాడా, అగ్ని అఖాడా. వైష్ణవ అఖాడాలు నిర్మహి అఖాడా, నిర్మోహి అఖాడా, దిగంబర్ అఖాడా. సిక్కు అఖాడాలు నిర్మల్ అఖాడా, ఉదాసి అఖాడా. ఈ అఖాడాలు ఏవైతే ఉన్నాయో ఈ 13 అఖాడాల్లో 2, 3 విభజించబడి ఉన్నాయి. మొత్తం 15గా మనం పరిగణిస్తూ ఉంటాము. అయితే కేవలం ప్రాచీన కాలంలో ఆదిశంకరాచార్యులు నియమించిన అఖాడాలు అయితే వైష్ణవ శివ అఖాడాలు ప్రధానంగా మనం చెప్పుకోవచ్చు. అవి 13 ఉంటాయి. ఆ 13 అఖాడాల్లో జుడా అఖాడా, నిరంజన్ అఖాడా అయితే యుద్ధ విద్యల్లో ప్రావీణ్యం పొందిన వారు అందులో ఎక్కువగా మనకి తారసపడుతూ ఉంటారు. గత శతాబ్దం 16వ సెంచరీలో ప్రధానంగా నాగసాధువులు యుద్ధాన్ని చేసినది ఏదైనా ఉంది అంటే అది మహాకుంభమేళ ప్రారంభంలో మాత్రమే. ఈ మహాకుంభమేళ ఏదైతే అక్కడ 16వ శతాబ్దంలో మహాకుంభమేళ మొట్టమొదటి కుంభమేళ అయితే నిర్వహించారు. ఆ మొట్టమొదటి కుంభమేళలో అప్పటి మొఘల్ రాజులతో కూడా యుద్ధం జరిగింది. ఎందుకంటే అప్పటి మొఘల్ రాజులు కుంభమేళను ఆపడానికి ప్రయత్నించారు. ఆపడానికి ప్రయత్నించిన క్రమంలో ఒక్కసారిగా నాగసాధువులందరూ కూడా వారు కత్తులు, ఖడ్గాలతోనూ దండాలతోనూ వారు శరీరంతోనే మల్ల యుద్ధాలతో కూడా విరుచుకుపడి ఆ మొఘల్ సామ్రాజ్యాన్ని ఓడించిన చరిత్ర అయితే 16వ శతాబ్దం నాటిది మనకి చరిత్ర అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా చూస్తే 19th సెంచరీస్లో కూడా బ్రిటిష్ వారిపై కూడా ఈ నాగసాధువులు ఎవరైతే ఉన్నారో ఈ అఖాడాకు సంబంధించిన వారు విదేశీయులు అప్పుడు హిందూ ధర్మాన్ని, హిందూ దేవాలయాల్ని పరిరక్షించడానికి మరొకసారి యుద్ధం చేసిన పరిస్థితి అయితే ఉంది.
అదేవిధంగా చూసుకుంటే వైష్ణవ అఖాడాల్లో ప్రధానంగా రామ జన్మభూమి జరుగుతున్న ఏదైతే హిందూ ధర్మానికి సంబంధించిన అప్పటి అల్లర్లో ఈ అఖాడాకు సంబంధించిన వైష్ణవాకు సంబంధించిన అఖాడాల్లో సంబంధించిన వ్యక్తులు ప్రధానంగా పాల్గొన్నారని అయితే చెప్పుకోవచ్చు. మనం చరిత్రను గమనిస్తే నాగసాధువులు ఏ రకంగా జీవించేవారు, ఏ రకంగా ధ్యానం అఘోర అంటూ వారు హిందూ దేవాలయాన్ని సంరక్షించడానికి ఒక సైనికుల్లా పనిచేశారని అయితే చరిత్ర చెబుతున్న పరిస్థితి అయితే ఉంది. అటువంటి నాగసాధువులు నేడు ఎంతో ఈ హీన పరిస్థితికి వారిని చులకన భావంతో చూస్తూ వారి దగ్గరికి వెళ్ళి అక్కర్లేని ప్రశ్నలు వేస్తూ వాళ్ళని విసిగిస్తూ వారి చేతిలో దాడులు దెబ్బలు తినే పరిస్థితి తరచూ మనకి వీడియోల్లో కనిపిస్తూనే ఉన్నాయి. ఎందుకంటే వారిని ఆ సన్యాస బట్టల్లో ఉన్న వాళ్ళందరూ కూడా కేవలం సన్యాసులు కిందే, కేవలం ఒక భిక్షాటన చేసే వ్యక్తుల కిందే మాత్రం పరిగణిస్తే మటుకు వారికి పరిణామాలు ఏ విధంగా ఉంటాయో మనకి నేటి కుంభమేళలో జరుగుతున్న పరిణామాలే దానికి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఏదైతే నాగసాధువులను విసికించి అనవసరమైన ప్రశ్నలు వేస్తే వారు ఎటువంటి సంకోచం లేకుండా దాడులు చేస్తారు. ఎందుకంటే వారు ఎవరికీ భయపడేవారు కాదు, వారు శరీరం మీద ఎటువంటి భ్రాంతి ఉండే మనుషులు కాదు. వాళ్ళు యుద్ధ విద్యలో ఆరితేరిన యోధులుగా అయితే మన వారి చరిత్ర చెబుతుంది. అఖాడాలు కేవలం ఆధ్యాత్మే కాదు, అటు మార్షల్ ఆర్ట్స్ వంటి యుద్ధ నైపుణ్యం కూడా చెందిన అక్కడ గురువులైతే అక్కడ నివసిస్తూ వారికి శిక్షణ ఇస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇవి ప్రధానంగా చూసుకుంటే మనం ఉజ్జయిని కానీ, హరిద్వార్ కానీ, అదేవిధంగా ప్రయాగ, నాసిక్ వంటి ఈ కుంభమేళ జరిగే సమయంలో వారు ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. వారు వార్షికోత్సవాలకి వచ్చినప్పుడు వారి కళ ప్రదర్శిస్తూ ఉంటారు. ప్రస్తుతం యుద్ధాలు అవి జరగకపోయినా వారు ఇప్పుడు దాకా నేర్చుకున్న ఈ విద్యలు ఏవైతే ఉంటాయో రకరకాల విద్యలు ఈ కుంభమేళ సమయంలో వారు ప్రదర్శిస్తూ మనకి తారసపడుతూ ఉంటారు. కత్తులు తిప్పడం కానీ, రాళ్లతో రకరకాల విన్యాసాలు మనకి ప్రతి వీడియోల్లోనూ కూడా మనం తరచూ చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఆ రకంగా నాగసాధువులంటే చులకన భావంతో చూస్తే మటుకు వారు ఖచ్చితంగా దాడులు చేస్తారు. తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే నేటి సమాజంలో కేవలం సన్యాసి బట్టలు ఆ కాషాయ ధరించి భిక్షాటన చేసే వ్యక్తుల కింద మాత్రం వారిని పరిగణిస్తే మాత్రం వారు దేనికైనా తెగబడతారు. అఘోరాలు కేవలం శివధ్యానం చేస్తూ, అఘోరాలు శివతత్వంతో కేవలం ఒక ఎవరికీ కనపడని ప్రదేశాల్లో వారు ఎక్కువగా సంచరిస్తూ ఉంటారు. అయితే నాగసాధువులు దానికి భిన్నంగా అయితే ఉంటారు. నాగసాధువులు ఆధ్యాత్మికతతో పాటు యుద్ధ విద్యల్లో ఆరితేరిన యోధుల కింద అయితే మనం చూడాల్సి వస్తుంది. వారిని మాత్రం చులకన భావంతో చూసినా, అనవసరమైన ప్రశ్నలు వేసినా ఇప్పుడు నేడు కుంభమేళలో జరిగే పరిస్థితులే తారసపడుతూ ఉంటాయి. అందుకునే మన చరిత్రని, మన భారతదేశపు చరిత్రని, వాటికి సంబంధించిన ఆనవాళ్ళని, హిందూ సాంప్రదాయాన్ని హిందువులు అందరూ కూడా కనీసం గౌరవించాలి. అక్కడికి వెళ్ళి ప్రశ్నించేవారు కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ప్రశ్నించాలంటూ కూడా విశ్లేషకులు కూడా సూచిస్తున్నారు.